సింగిల్గా సర్పంచ్ రేసులో దూసుకెళ్తున్న చందు నాయక్ను అడ్డుకోవాలన్న కుట్రలో భాగంగా కొంతమంది నాయకులు మద్యం, డబ్బులు దాచారన్న తప్పుడు సమాచారంతో అధికారులు సోదాలు చేయించగా ఎటువంటి అక్రమాలు దొరకలేదు. అధికారులు చందు నాయక్కి స్పష్టమైన క్లీన్ చీట్ ఇచ్చారు. ఐటీసీ ఎన్నికల్లో ఒకరిపై ఒకరు యుద్ధం చేసిన నాయకులే ఇప్పుడు ప్యాకేజీలతో ఒక్కటై తప్పుడు ప్రచారాలు చేసినా సింహం సింగిల్ గానే వస్తుంది, క్లీన్గా వస్తుంది అని చందు నాయక్ సందేశం ఇచ్చారు.
మనకి ఇంటి నెంబరు ఇక్కడ లక్షల రూపాయలు కేవలం వన్ సెవెంటీ యాక్ట్ అడ్డం పెట్టుకొని కొంతమంది ముఠాగా తయారైపోయి దీని మీద బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేనైతే సీదా చేయదలుచుకున్నా, వచ్చిన వెంటనే ఒక్క రూపాయి కట్టకుండా ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి, కట్టైపోయే ఇంట్లకి రూపాయి లేకుండా ఇంటి నెంబర్ ఇచ్చేస్తున్నాం టోటల్గా. దరఖాస్తు చేసిన దరఖాస్తు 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 చేసిన వెంటనే దరఖాస్తు చేసిన వెంటనే చేసేటటువంటి కార్యక్రమానికి మనం పోతా ఉన్నాం. ఎటువంటి అనుమానం లేదు. ప్రజలు చాలా ఆశగా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పాపం కష్టపడిపోయి లక్షల రూపాయలు కట్టలేరు. నాకు ఒకరు వర్షాకాలంలో ఒక వీడియో పెట్టారు. ఒక ఒక అతనైతే వాడు గుడిసె తీసేసి రెండు పిల్లర్లు వేస్తే కాగితం లేదని చెప్పి వాడి వర్షాకాలం కూడా వాడిని ఇల్లు కట్టకుండా ఆపారు. వర్షంలో తడుచుకుంటూ వీడియో పెట్టారు నాకు. అంటే పేదవాడిని కూడా కనికరించనటువంటి పరిస్థితి ఈ సారపాకలో క్రియేట్ అయింది. దీనికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ ముందుకొచ్చి దీన్ని మనం చేయగలిగితే ఖచ్చితంగా ఊరి సస్యశ్యామలం అవుతుంది. నేను చెప్పిన దాంట్లో ఇక్కడ నా స్వార్థాలు ఏమీ లేదు. నిజంగా నేను కంపెనీ కోసం లేకపోతే నేను కంపెనీలో నేను డంపులు తీసుకుపోయేవాడిని అయితే నా పది సంవత్సరాలు మీరు ఎవరు అడ్డం కాదు నాకు. పది సంవత్సరాలు నేను సర్పంచ్గా చేసిన, ఆనాడే చేసిన, మరి ఆనాడే నాకు డంపులు ఇచ్చేసేవాళ్ళు. మరి ఆనాడే నేను నాకు డంపులు వచ్చేసి ఉంటే నన్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. మెగా ప్లాంట్ మీటింగ్ అప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? నేను వాళ్ళకి అనుకూలంగా ఉంటే నన్ను అరెస్ట్ చేయరు కదా. నేను ఇవాళ చెప్తా ఉన్నా, నాకు ఏ అవసరాలు నాకు లేదు. కంపెనీని నేను సెకండ్ గవర్నమెంట్గా తీసుకుంటున్నా. ఈ రోజుకి చెప్తా ఉన్నా, కంపెనీని తీసేయమనే వార్త మా ఊర్లో వాళ్ళు ఎవరు చెప్పరు, నేను చెప్పను. ఇంత పెద్ద కంపెనీ మనకు సోర్స్ కాబట్టి ఊరు కూడా అలాగ ఉండాలా. కంపెనీ ఒకటే అందంగా ఉంటే సరిపోయిందా? బయట నుండి వచ్చేవాళ్ళు మీకు ఏంది ఐటీసీ ఉందంటారు, చుట్టుపక్కల పోయి చూస్తే తెలుస్తుంది. అందుకే నేను చెప్తా ఉన్నా, పవిత్రమైన గోదావరి పక్కనే ఉంటే మన అస్థికలు కలపడానికి లేదు. ఇవాళ చూస్తా ఉన్నా చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్ అయిపోయింది. క్రిస్టియన్స్ మైనార్టీ వాళ్ళు ఇవాళ నన్ను అడిగారు అక్కడ, అరే చనిపోతే ఆ భాస్కర్ నగర్ పోతే వాళ్ళు వద్దన్నారు అంటున్నారు, ఇటు పోతే మేము ఎక్కడికి పోవాలండి, ఎక్కడ తీసుకెళ్ళాలండి, వెనకాల పోతే ఫారెస్ట్ అంటున్నారు. మాకు ఎక్కడా లేదండి. ఏడు సంవత్సరాల్లో కనీసం ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఊరు ఊరికి శ్మశాన వాటిక చేయమని చెప్పి వచ్చింది. అప్పుడు ఆ టైంలో కూడా మన సారపాకి శ్మశాన వాటిక చేయలేదంటే ఏం చెప్పాలా? ఎక్కడ ఎక్కడ వీలైతే అక్కడ చేయమని అన్నారు. గవర్నమెంటే స్థలాన్ని ఇచ్చే పరిస్థితి అప్పుడు కూడా చేయలే. అప్పుడు నాకు మా టర్మ్ లేదు, మా టర్మ్ లేనటువంటి పరిస్థితి. ఏడు సంవత్సరాలు ఎలక్షన్ లేదు. ఈ మధ్య ఎలక్షన్ లేకపోయినా ఇంకా కొంతమంది పాపం తెలియక నేను ఇంకా సర్పంచ్ అనుకుంటున్నాను. నేనేమంటున్నానంటే నేను పోతే అదే అడుగుతా ఉన్నారు, అయ్యా నాకు ఇంకా పెన్షన్ రాలేదని. అంటే పరిస్థితి అలా అయిపోయింది. ఏడు సంవత్సరాలు ఎలక్షన్ లేకుండా చేశారు, దీన్ని ముక్క ముక్కలు చేసేసి ఏ రకంగా తిందామనే ప్రోగ్రామ్స్ నడిచినాయి. ఎన్నో కష్టాలు. భగవంతుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, ఖచ్చితంగా నాతో కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చేయించాలనుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, భద్రాచలానికి ఎంట్రన్స్లో సారపాక ఇది మరో అయోధ్య. మనకు ఏదైతే దక్షిణ అయోధ్యగా ఉందో ఇక్కడ వెలిసిన విగ్రహం, అక్కడ పెట్టిన విగ్రహానికి ఇంత ఆదరణ ఉంటే వెలిసిన విగ్రహానికి ఎంత ఉండాలా? ఖచ్చితంగా చెప్తున్నా నేను, ఇక్కడ అందరూ ఉండాలి, అందరూ ఉండాలి. మనం చూస్తే ఆ గ్రామం ఎట్లా ఉండాలంటే సారపాక అటు నుండి చూస్తే అది భద్రాచలం వచ్చిందనే ఫీలింగ్ రావాలి. అన్నీ చేయడానికి ఇక్కడ సోర్సెస్ ఉన్నాయి. కానీ కొంతమంది ఇక్కడ ఏదైతే రాజకీయాలు చేసి పొద్దున అందరూ రకరకాల జెండాలు పట్టుకుని తిరుగుతూ ఉంటారు, తొడలు కొట్టుకుంటా, నేను ఈ పార్టీ ఆ పార్టీ అంటారు. సాయంత్రం అయ్యేటప్పటికి జెండాలన్నీ ఒక చోట ఉంటాయి, అందరూ వాళ్ళు ఒక చోట ఉంటారు.
అందరూ ఒక దగ్గర ఉంటారు.
మీరు కావాలంటే చూడండి. ఇది కరెక్ట్ కాదంట నేను. నైతిక విలువలు ఉండాలా. జనాల్ని మోసం చేస్తా ఉన్నారు ఎట్లాగో, పార్టీలను కూడా మోసం చేసే కాడికి వచ్చింది. చివరికి యువతని అమ్మేస్తా ఉన్నారు, మహిళలకు కూడా అవకాశాలు ఇవ్వట్లేదు. ఇక ఎంతకన్నా దోపిడీ చేస్తారు ఇక్కడ. నేను వాటికి చెక్ పెట్టడం కోసమే, ప్రక్షాళన చేయడం కోసమే నేను కంకణం కట్టుకున్నాను. ఎక్కడో ఒకచోట పులి స్టాప్ పడాలా, అది నేను తీసుకొస్తున్నా. సాదా సీదాగా అయ్యేటటువంటి పనులు జరగాలని చెప్పేసి నాకు ఆకాంక్ష. దయచేసి ఇందులో ఎవ్వరు నాకు టార్గెట్ కాదు, వాళ్ళు చేసిన తప్పుల్ని నేను ఎత్తి చూపిస్తాను తప్ప వేరేది ఏమీ లేదు. సహజ సిద్ధంగా జరుగుతున్న తప్పులు వాళ్ళు చూపించుకుంటూ వచ్చారు ఇన్ని సంవత్సరాలుగా. దాన్ని ఇవాళ వచ్చిన కొత్త యువతరం దాన్ని మించి తప్పులు చేసే కాడికి వెళ్ళిపోయింది. వాళ్ళైనా కొద్దిగా అటు ఇటు చూశారు. వీళ్ళు మరి ఓపెన్, అరే మేము ఇన్ని కోట్లు పెట్టినాం, ఎవరి కోసం పెట్టినాం ఆయన ఇన్ని కోట్లు? యూనియన్ గెలవడానికి ఇన్ని కోట్లు పెట్టినా నేనంట, ఇది గొప్పగా. నువ్వు అచ్చంగా ఉద్యోగాలు అమ్మదొబ్బే పోస్టులో ఉండి ఏమైనా చారిటీ చేస్తున్నావా, లేకపోతే ఊర్లో ఏమైనా నువ్వు ఏమైనా కట్టిస్తున్నావా, గుళ్ళు కానీ గోపురాలు కట్టిస్తున్నావా? నువ్వు అచ్చంగా రేపు వస్తే మాకు ఎన్ని పోస్టులు, మీకు ఎన్ని పోస్టులు, గెలిచినోడికి నాలుగు ఎక్కువ, ఓడినోడికి రెండు తక్కువ, ఇదే కదా. అది తేడా వస్తే ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం మనం మనం అంటే పంచుకునే కాడ మాత్రం అక్కడ మాత్రం నీతి ఉంది, అన్నీ ఉన్నాయి వాళ్ళకి. ప్రజల దగ్గరకు వచ్చేటప్పుడు నీతి లేదు, ఏమీ లేదు, చాలా దోపిడీ. ఇదేదో మనం బయట ఊరి నుండి వచ్చి దోచుకుని పోవడానికి తయారైనటువంటి ఒక గనిలాగా సారపాకని చూస్తున్నారు. ఆ ఛాన్స్ మేము ఇవ్వం. లోకల్గా పుట్టినటువంటి పిల్లలందరూ ఒక ఆలోచనకు వచ్చేసారు, మెచ్యూరిటీతో ఉన్నారు. ఈ ఛాన్స్ అయితే ఉండదని చెప్పి కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం చేసి చెప్తా ఉన్నా, దయచేసి ఎన్నో చెప్తారు, అర్థం చేసుకోండి. నేను గెలిస్తే మీకు లాభం, వాళ్ళు గెలిస్తే ఇక ఇంకొక ఇరవై సంవత్సరాలు మనం పంచాయతీని మర్చిపోవాలా. మీకు తెలుసు, ఇరవై ముప్పై మంది సర్పంచులు అవడం కోసం ముందుకు వచ్చారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి ఈ ఊరి మీద ప్రేమ లేదు. కేవలం భద్రాచలం భద్రాచలం నుండి ఒకసారి వస్తాడు క్యారేజ్ కట్టుకొని. అంటే నేనే భద్రాచలం నుండి వచ్చినప్పుడు మరి మనం లోకల్ ఇంకెందుకని ఆయన అశ్వాపురం నుండి పట్టుకొచ్చాడు ఒకరిని. నేనేం చెప్తున్నానంటే వచ్చి చేసేటటువంటి వ్యక్తిని నేను ఏమంటున్నానంటే వచ్చిన విధానం ఏంటనేది ఆయన నై- నైవేద్యం ఆయన ఆయన ఏందనేది తెలిసిపోయింది. మూడు కోట్లకి వీడీసీలు ఉన్నాయి. వెనకాల వచ్చే వాళ్ళందరేమో మాట్లాడుకున్నారు. అది కావాలా, లోపలిది కావాలా, బయటిది కావాలా? ఇక ఇక్కడ ఉన్న డెబ్బై అరవై డెబ్బై వేల మంది జనాభా వాళ్ళ దృష్టిలో పిచ్చోళ్ళు. దయచేసి అందరు అర్థం చేసుకోండి. సమాధానం ఏం చెప్పాలనేది మీకే వదిలేస్తున్నా.